దావీదు రాసిన కీర్తన నూట ఐదో కీర్తన మొదటి వచనము. నూట ఐదో కీర్తన మొదటి వచనము. ఒక ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములు తెలియజేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములు ఇది కూడా ఆయనను కీర్తించడానికి మనం వచ్చినామంటే చాలా ధన్యత.
ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని అన్నిటిని గూర్చి.
యెహోవాని నిత్యము స్తుతించాలి, యెహోవాని నిత్యము ఆరాధించగలగాలి. మన జీవితంలో కొద్ది కాలము యాత్రగా వచ్చిన మనము ఆయనని ఆరాధించుకుంటూ వెళ్ళాలి. నిజంగా ఎంత సంతోషం అంటే, ఇక్కడ కూకున్నాం కానీ అన్నని అడిగిన, అన్న మరి సంతోషంగా వచ్చినాం కదా, మరి వాక్యం వింటారు అన్న అంటే, లేదు లేదు వింటారు, మనం చెప్పాలి. ఒక ఆశ్చర్య కార్యము మేము ఎన్నో వెళ్ళినాం, ఇట్లా చూసినాం కాబట్టి నాకు ఈరోజు ఒక ఆశ్చర్యముగా అనిపిస్తుంది. ఇలా కూడా వెళ్ళి దేవుని సువార్తలో ఆ మాటలు వినడంలో, పాటలు పాడడంలో, దేవుళ్ళు ఆరాధించడంలో దావీదు ఎంత ఉత్సాహము కనబరిచిండో ఈరోజు మీరందరూ అలా ఉండడము చాలా సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దావీదు ఏం చేసేదటంటే, గొర్రెని కాసుకునేటప్పుడు కూడా ఆయనని ఆరాధించేవాడు. తరువాత రాజుగా ఉన్నప్పుడు కూడా ఆయనని ఆరాధించేవాడట ఆయన. హల్లెలూయా. రాజుగా ఉన్న కదా, నేను ఒక హోదాలో ఉన్నా కదా, ఆయన ఆయన దేవుని మర్చిపోలేదు. నువ్వు ఏ స్థితిలో అయినా ఉండొచ్చు, నువ్వు ఏ పరిస్థితిలోనే ఉండొచ్చు, సంతోషముగా ఉండొచ్చు, బాధగా ఉండొచ్చు, కానీ ఆయనని ఆరాధించగలగాలి మనం. హల్లెలూయా. దావీదు మాత్రము ఒక రాజభవనంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో ఇట్లా ఇలా చిటికేస్తే ఎంతో సైన్యం వచ్చి ఆయనకు పనిచేసేవారు ఉన్నారు. కానీ దావీదుకు ఒక ఆనందం ఏంటంటే ఆయనని వర్ణించటము, ఆయనని ఆరాధించటము, ఆయన నోటి ద్వారా పాడటము. నిజంగా చాలా ధన్యులమండి మనం. శిశువులు వాళ్ళు చూసి కూడా నమ్మలేదు. యేసుక్రీస్తు సజీవునిగా తిరిగి లేచాడని శిశువులు చూసి కూడా నమ్మలేదు. తోమా రాజా నేను తిరిగి లేచినంటే ఆయన చేతుల్లో ఆయన పక్కల్లో ఏలు పెట్టి చూసినప్పుడే తోమా నమ్మిండు. కానీ ఈ రోజు మనం యేసుక్రీస్తును చూడలేదు. కానీ ఈ జీవ గ్రంథాన్ని పట్టుకొని నా దేవుడు నిజమైన రక్షకుడు, నా నిమిత్తమే ఆయన సిలువలో మరణించిండని మనం నమ్మినాం. నమ్మినమా లేదా? మనము చాలా ధన్యులం. ఈ రోజు ఇక్కడ కూకున్న వాళ్ళందరికీ నేను ఒకటి చెప్తాను, లోకమంతా వేరే ఉంది. ఈరోజు ఈ రాష్ట్రమే కానీ ప్రపంచమే కానీ అంత వేరే ఉంది. కానము మనము చూడండి, నిజంగా ఇలా సంతోషకరమైన విషయంలో మనం అందరం ఉన్నాం. దీనికి మనం ఒకటే ఉదాహరణ తీసుకోవాలి. దావీదు ఒక రాజు, మహారాజుగా దావీదు ఉన్నాడు. కానీ నిత్యం ఆయనను ఆరాధించేవాడటండి. ఈ దావీదు కీర్తన చదివినప్పుడల్లా ఒక రాజుగా ఉన్న ఆయనే అన్ని తగ్గించుకొని దేవుని పాదాల ముందు కూకున్నాడు కదా, నేనెంత నేనెంత మనం ఎంత అనిపించాలండి ఈ మాటలు విన్నప్పుడల్లా. అదే విధముగా చూడండి, బైబిల్ గ్రంథంలో మరొక మాట ఉంది. నూట ఆరో కీర్తన ఒకటో వచనం.
యెహోవాను వస్తుంది ఈరోజు ప్రతిరోజు ప్రతి దినము ఆయనని ఆరాధించగలగాలి మనం. ప్రతి క్షణము నువ్వు ఏ పనిలోనే ఉండొచ్చు. మీకు తెలుసో తెలియదు, ఏ నుంచి నేను ఒక ముప్పై కిలోమీటర్ దూరం వెళ్తే, ఏ నుంచి మా అమ్మగారు నేను పాట పాడుకుంటూ పాట పాడుకుంటూ వెళ్తాం. ఒక పది నిమిషాలు ఊరు వస్తుంది, ఇంకా పది నిమిషాలు ప్రేయర్ చేసుకుంటూ వెళ్తాం, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం. సాంగ్స్ ఈరోజు కొన్ని సాంగ్స్ మేము రాస్తాం. ఎలాగంటే మేము ఇంట్లో ఉండి రాయట్లేదు అవి, మేము ఇక్కడ భోజనాలు ఉండి నేను టెంట్ వేసి ఇవన్నీ వేసి కింద ఉండి ఒక్కని అనుకునేవాడిని, అయ్యా ఒక్క రోజైనా నేను ఒక్క పాటకు అవకాశం ఇస్తే చాలు నాకు, ఆ స్టేజ్ ఎక్కి నేను ఒక్క పాట పాడితే చాలు అనుకున్నా. కానీ ఎవరు అవకాశమే లేదండి, ఎవరు అవకాశమే లేదు. కానీ ఆ రోజు దేవుడు నాతో ఒకటి అనేది, అయ్యా నీకు ఏదో ఒక రోజు నేను ఇంత సేవకులు చేస్తానే, నాకు దర్శనాలు కూడా ఏం లేవు, కానీ నేను బాధపడకపోయి నేను ఏమనుకునేది అంటే, అయ్యో నా దేవుని పిల్లలు నా దగ్గరికి వస్తారు, నా దేవుని పిల్లలు సువార్త వినడానికి వస్తారు, వారి గురించి నేను కష్టపడ్డాను కదా అని బాధపడకపోయానండి. నేను ఆనందపడేది, మహా ఆనందపడేది. కానీ ఈరోజు నిజంగా ఆ మొన్నటి దినములో ఒక సాక్ష్యం చెప్పి నేను ముగిస్తా. అనుకోని రీతిలో విశ్వాసులకు చాలా సభలలో వాక్యం చెప్పినా కానీ సేవకులకు వాక్యం చెప్పడానికి మొన్న ఒక కాల్చి పిలుపు వచ్చింది. నాలో భయం స్టార్ట్ అయిపోయింది. విశ్వాసులుగా చాలా సభలలో వాక్యం చెప్పిన కానీ సేవకులకు వాక్యం చెప్పడం అంటే దేవుడు నాకు ఒక భయం పోయింది. నేను ఇక్కడ కారు ఎక్కి నేను అక్కడ దిగేంత వరకు నాలో ఎవరు నాకు ఏదైనా చేస్తారు అన్న భయం నాలో ఉండిపోయింది. సేవకులకు నేను ఏం బోధించాలి, అయ్యా నేను ఎంత దీనుణ్ణి, అసలు నా పరిస్థితి ఏంది, నన్ను ఇంత ఉన్నత స్థితిలో నువ్వు ఉంచావు, నేను ఏమి ఇవ్వగలనయ్యా నీకు. అందుకే నేను కష్టం వచ్చినప్పుడల్లా దావీదు కీర్తన చదువుతాను, ఎందుకంటే దానిలో ఆనందం ఉంటుంది. ఒక గొర్రెను కాసుకుంటూ దేవుని ఆరాధిస్తాడు, ఒక సింహాసనం మీద కూకొని దేవుని ఆరాధిస్తాడు. నేనెంతటి వాడిని. ఆ రోజు ఆ సభకు వెళ్ళి అద్భుతకరముగా ఆ సేవకుల మీటింగ్లో దేవుడు వాడుకొని తిరిగి కారెక్కి వస్తా అంటే ఒక ఐదు నిమిషాలు నేను సొంతంగా ఏడ్చినండి. అయ్యా నేను దీనుణ్ణి, నేను ఒకప్పుడు స్టేజ్ కింద నుండి ఒక అవకాశం వస్తే చాలు, నీ విశ్వాసానికి ఒక పాట పాడితే చాలు అనుకున్నా. ఈ రోజు నీ సేవకుల మధ్యలో నిలబెట్టి నన్ను వాక్యం ప్రకటించినవా అయ్యా, నేను ఎంత ధన్యుణ్ణి. అందుకని దావీదు ఇంత నమ్మకముగా ఒక రాజుగా ఉండి కూడా ఆయన తగ్గించుకుని నిన్ను స్తుతించాడా అని అనిపిస్తుందండి. నిజంగా మనం ఏ పరిస్థితిలో ఉండొచ్చు, నువ్వు ఏ పనైనా చేయొచ్చు, పొలం పని చేసుకోవచ్చు, మనం వేరే పనులు చేసుకోవచ్చు. నీ నోటి ద్వారా నువ్వు వంతుంటుకుంటూ ఏ పని చేసినా ఆయనను స్మరించుకోవాలన్నమాట. అయ్యా ఈరోజు బ్రతుకున్నానంటే నీ దయ, ఈరోజు నేను జీవిస్తున్నానంటే నీ దయ, ఈరోజు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావంటే నీ దయ. ఒక సాంగ్ పాడుకోవచ్చు, ఒకరైనా ఆరాధించుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు. ఒంటరిగా ఉన్నావు అనుకో ఎన్నో ఆలోచనలు వస్తాయి. అదే నువ్వు పాట పాడుకుంటూ ఉన్నావు అనుకో ఏ ఆలోచనలు ఉండవు. ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తాయి. అదే నువ్వు ఆయన స్మరించుకుంటుంటే ఏ ఆలోచన ఉండదు.
మేమిద్దరం కనుక మాట్లాడుకుంటూ ఉన్నాం అనుకో, మా ఇద్దరి మధ్యలో ఏదో ఒకటి వస్తుంది గొడవ. అందుకే నేను ఎక్కుతా, ఇది వద్దు, దేవుని స్తోత్రం. ఏ గొడవ రావద్దు అంటే ఆయనను స్మరించుకోవాలి. ఇంట్లో ఏదైనా గొడవ రావాలంటే మాట్లాడుకోవాలి. నిజంగా అండి, నాలో నా అనుభవం చెప్తాను. ఎందుకంటే మంచిగా నవ్వుకుంటూ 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 గొడవలు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఆయనను స్మరించుకోవాలి. సింహాసనం మీద కూకున్నాడు దావీదు, మనశ్శాంతి లేదట. ఆ చాలా మంది ఆయనకు పనివారున్నారు, మనశ్శాంతి లేదట. ఏందయ్యా అంటే నేను ఆయనతోని మాట్లాడాలి, ఆయన నాతోని మాట్లాడాలి. అందుకని ఎక్కడికి వెళ్ళినాం సంతోషంగా వచ్చినాం. ఈ రోజు కూడా మీరందరూ ఇక్కడ ఉండడం నిజంగా నాకు సంతోషం. రాత్రి కూడా ఒక ఆనందం అనిపించిందంటే, చైర్స్ వేసినాం అందరం, చాలా పెద్దవారు, అమ్మ చీరలు కూకుంటే ఎవరు కూకుంటలేరు, చీరలు అందరు కింద కూకున్నారు, చైర్స్ అన్ని ఖాళీగున్నాయి. నిజంగా దేవుని మాటలు వినడంలో ఒక ఆసక్తి ఉండాలి. దావీదు మనం ఒకటి అనుకోవాలి, ఆయన రాజుగా ఉన్నాడు, తగ్గించుకున్నాడు, నేనెంతటి వాడిని ఆయన కింద అనుకోవాలి. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.
పన్నెండవ అధ్యాయం.